ఢిల్లీలో భారీ వర్షాలకు ఓ పసివాడు తల్లితో సహా ప్రాణాలు కోల్పోయాడు. వానల ధాటికి మురుగు కాలువ వారిని మింగేసింది. ఢిల్లీకి చెందిన తనుజా బిష్ వారపు సంతలో కూరగాయలు కొనుక్కునేందుకు తన 3 ఏళ్ల కుమారుడితో కలిసి బయటకొచ్చింది. ఇంటికి తిరిగి వస్తుండగా వర్షం ప్రారంభమైంది. భారీ వాన కారణంగా రోడ్డంతా నీట మునిగింది. దాంతో కాలువను గమనించని తనుజ, ఆమె కుమారుడు దానిలో జారిపోయారు. కొన్ని గంటల తర్వాత 500 మీటర్ల దూరంలో వారు విగత జీవులుగా కనిపించారు. ఆ దృశ్యాన్ని చూసి ప్రతి ఒక్కరి కళ్ళు చెమర్చాయి. మరణంలోనూ ఆమె కుమారుడి చెయ్యిని పట్టుకుని ఉండటం చూసి అక్కడున్న వారి మనసులు కలుక్కుమన్నాయి. ఈ మరణవార్త తెలిసిన తనూజ కుటుంబం కన్నీరు మున్నీరైంది. స్థానిక యంత్రాంగం నిర్లక్ష్య వైఖరిపై ఆక్రోశం వెళ్లకక్కింది. అధికారులు వెంటనే స్పందించి ఉంటే వారు బతికేవారని వాపోయింది. ఈ ఘటనా సమయంలో తనూజ భర్త గోవింద్ సింగ్ తన ఉద్యోగ విధుల్లో ఉన్నారు. ప్రతి ఏడాది ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు రాత్రి 7:30 సమయంలో ఈ విషయం తెలిసిన వెంటనే 100 నెంబర్కు ఫోన్ చేసినట్లు మృతురాలి బంధువు ఒకరు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు, సహాయక సిబ్బంది వచ్చినప్పటికీ వారి వద్ద తగిన పరికరాలు లేవని, వారు ప్రయత్నించినప్పటికీ ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. 2 గంటల తర్వాత వారి మృతదేహాలను వెలికితీశారని, చిన్న ఆశతో వారిని ఆసుపత్రికి తరలించే సమయంలో అంబులెన్స్ కూడా అందుబాటులో లేదని, మరణంలోనూ ఆమె తన కుమారుడి చెయ్యి పట్టుకునే ఉందని చెప్పారు. ఇటీవలే బేస్మెంట్లోకి వరద నీరు చేరడంతో ముగ్గురు సివిల్స్ విద్యార్థులు మృతి చెందిన ఘటన మరవకముందే ఈ మరణాలు సంభవించడం ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ నిర్లక్ష్యానికి అద్దం పడుతోందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. 20 ఏళ్లుగా తాను ఈ ప్రాంతంలోనే నివసిస్తున్నట్లు స్థానిక వ్యక్తి ఒకరు తెలిపారు. ప్రతి వర్షాకాలంలో రోడ్లు నీట మునుగుతాయని, ఈ సమస్య పరిష్కారానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులను కలిసినా ప్రయోజనం లేకపోయిందని అన్నారు. డ్రైన్ నిర్మాణంలో ఉంటే దానిని గుర్తించేలా చర్యలు తీసుకోవటం యంత్రాంగం బాధ్యత అని, వరద నీరు ఎక్కువగా ఉండటంతో ఆ మహిళ దానిని గుర్తించలేక అకారణంగా బలైపోయిందని తెలిపారు. బుధవారం కురిసిన వర్షాలకు 9 మంది మృతి చెందారు. ప్రభుత్వం ఈ రోజు అన్ని పాఠశాలలకు సెలవిచ్చింది. వాతావరణ విభాగం ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేస్తూ ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సూచించింది.